హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో పెళ్లి భోజనాల్లోనూ దేవాలయాల్లోనూ వడ్డించే కొబ్బరి పచ్చడిని ఇంట్లోనే సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నా ఛానల్ కనుక రెగ్యులర్గా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చిన్న సైజు 2 కొబ్బరి చెక్కలు తీసుకున్నాను. వీటిని చాకుతో చిన్న చిన్న ముక్కలుగా తీసుకోండి. దీనిలో బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, నేనైతే తీయలేదు, మీరు తీసుకోవాలంటే తీసుకోవచ్చు. ఇలా తీసుకున్నాక స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. 1 స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి ఒకసారి కలుపుకోండి. ఇవి కొంచెం వేగినాక ఒక 6 పచ్చిమిర్చి, ఆ ఎండుమిర్చిని సగంగా కట్ చేసి వేసుకోండి. నేను తక్కువ క్వాంటిటీలో చూపిస్తున్నాను, మీరు మీ కారాన్ని బట్టి వేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి కలుపుకుని ఇవి సగం వేగినాక కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాం కదా, అవి ఇందులో వేసుకుని వేయించుకోవాలి. మీరు విడిగా కూడా 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని కొబ్బరి వేయించుకోవచ్చు. ఇది కొబ్బరి వేయిస్తేనే టేస్ట్ వస్తుంది. హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలా మళ్ళీ కలుపుకున్నాక ఇవి ఒక 5 నిమిషాలు ఇలా వేయించుకుంటూ ఉండండి. మధ్యలో ఇలా చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని ఇందులో చిన్న చిన్న పీసులుగా విడదీసుకుని వేసుకోండి. ఇది కూడా మగ్గిపోతుంది. లేకపోతే కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకున్నా సరిపోతుంది. తర్వాత ఇవి చల్లారినాక మిక్సీ గిన్నెలో వేసుకుని సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టి ఒకసారి గ్రైండ్ చేసుకోండి. తర్వాత వేడి వాటర్ పెట్టుకోవాలి. చిన్న టీ గ్లాస్ వాటర్ వరకు వేడి చేసుకోండి. గోరువెచ్చటి వేడి వాటర్ని ఇందులో వేసుకుని మధ్య మధ్యలో స్పూన్తో తిప్పుతూ మిక్సీ వేసుకోండి. మరీ పేస్ట్లా చేసుకోవద్దు, కొంచెం బరకగానే ఉంటేనే బాగుంటుంది. మరీ పలుచగా కూడా చేసుకోవచ్చు. ఇలా ఉంటే సరిపోతుంది. దీనికి పోపు వేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని అదే కళాయి పెట్టుకుని సిమ్లో పెట్టుకోండి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, 2 ఎండుమిర్చి కట్ చేసి వేసుకుని కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఈ పోపు వేగినాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీని ఇందులో వేసుకుని 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఏం వేయించిన అవసరం లేదు. ఇలా చాలా సింపుల్గా టేస్టీ టేస్టీ చట్నీ రెడీ అవుతుంది. ఇది వేడివేడి అన్నంలోకి బాగుంటుంది, ఇడ్లీ దోశల్లో కూడా తినవచ్చు. అంతేనండి, కొబ్బరి పచ్చడి రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.